శివలింగానికి వేటితో అభిషేకం చేస్తే ఏ ఫలితం వస్తుందో మీకు తెలుసా? శివలింగానికి నీటితో అభిషేకం చేస్తే మనశ్శాంతి, పాప పరిహారం కలుగుతుంది. శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం పెరిగి కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. శివలింగానికి నేతితో అభిషేకం చేస్తే జ్ఞానం పెరిగి ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే మధురమైన స్వరం వస్తుంది. అంటే మన మాటలతో ఎదుటివారిని ఆకర్షించుకునే శక్తి వస్తుందన్నమాట. చెరకు రసంతో అభిషేకం చేస్తే శత్రువులు కూడా మిత్రులవుతారు. అంతేకాకుండా మనం ఏ పని మీద వెళ్ళినా ఆ పని ఆటంకం లేకుండా జరుగుతుంది. శివలింగానికి చందనంతో అభిషేకం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. శివలింగానికి పన్నీటితో అభిషేకం చేయడం వలన శుభ ఫలితాలు వస్తాయి. ఆ శివయ్యకి భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క బిల్వపత్రం సమర్పిస్తే చాలండి, సాక్షాత్తు ఆ పరమశివుని అనుగ్రహమే కలుగుతుంది. అంతే కదండి. సరిగ్గా చెప్పాననిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఓం నమః శివాయ అనే భగవన్నామం Nithyaarchanaకు సమర్పించండి.